అందరికీ నమస్కారం. చంద్రబాబుకు ఘోర విషాదం, TDP ముగ్గురు కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, జిల్లాలోని కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం రుద్రంపల్లిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. రుద్రంపల్లిలో TDP కార్యకర్తకు చెందిన ఓ ఇల్లు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అయితే ఈ ప్రమాదంలో ముగ్గురు మృత్యువాత పడ్డారు. ప్రమాద సమయంలో కుటుంబ సభ్యులు ఇంట్లోనే ఉన్నారు. మృతి చెందిన వారిలో ఒకే కుటుంబానికి చెందిన భార్యాభర్తలు గంగన్న, శ్రీదేవి కూతురు సంధ్య ఉన్నారు. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. సమాచారం అందిన వెంటనే పోలీసులు అక్కడకు చేరుకుని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా ఈ ఘటనపై TDP జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ విచారం వ్యక్తం చేశారు. ఆ కుటుంబానికి తక్షణ సాయం అందించాలని ఆదేశాలు జారీ కూడా చేశారు. అలాగే తక్షణ సహాయం కింద వ్యక్తిగతంగా 50,000 TDP నేతల ద్వారా కుటుంబ సభ్యులకు సురేంద్రబాబు అందజేశారు. అయ్యప్ప స్వామి మాలధారణలో ఉండడంతో ఎమ్మెల్యే సురేంద్రబాబు ఫోన్లో బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడారు. బాధిత కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామంటూ హామీ ఇచ్చారు. అలాగే ప్రభుత్వం తరపున పక్కా ఇల్లు నిర్మించి ఇస్తామంటూ ఎమ్మెల్యే సురేంద్రబాబు భరోసా ఇచ్చారు. Thank for watching friends.